హాయ్ అండి. నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్‌కి స్వాగతం. మా శ్రీలంక ట్రిప్‌లో అందరం కూడా బాగా ఎంజాయ్ చేశామండి. వయసు భేదం లేదు. చాలా చక్కగా. ఒక మాటలో చెప్పాలంటే 50 ఇయర్స్ నుంచి 70 దాకా ఉన్నామేమో అందరం కూడా చాలా బాగా ఎంజాయ్ చేశాము. ఆధ్యాత్మిక టూర్‌తో పాటు మంచి మంచి ఫోటోస్ అలా అన్నమాట. ఒక్కొక్కరు ఒక్కొక్క స్పెషల్. మా టీంలో అయితే మానస్ సరోవర్ 12 సార్లు యాత్ర చేశారండి కవిత గారు. ఆవిడ కూడా ఉన్నారు. ఇక నా పక్కనున్న స్నఫ్ కలర్ శారీ ఆవిడైతే ప్రత్యేకమనే చెప్పచ్చు. చక్కటి వాలు జడ. నాకైతే ముత్యాల ముగ్గులో సంగీత గారు గుర్తుకొచ్చారండి. ముత్యాల ముగ్గులో హీరోయిన్ సంగీతలానే అనిపించారు అచ్చం. ఆ జడ కూడా చూడండి పొడుగ్గా చక్కగా ఈ రోజుల్లో కూడా అంత జడని మెయింటైన్ చేసేటప్పటికి నాకు చాలా ముచ్చటగా అనిపించింది. తలలో చామంతి పువ్వు చూడండి. ఆ చామంతి పువ్వు ఒకప్పుడైతే ఖచ్చితంగా పెట్టేవారు ఆ ఆభరణాన్ని అందరూ కూడా. ఉండడాన్ని ప్రెస్టేజ్‌గా కూడా ఫీల్ అయ్యేవారు. ఇక తర్వాత సూర్య చంద్రులను కూడా పెడుతూ ఉండేవారు తలలో. రోజు అలంకరణలో పెట్టుకుంటూ ఉండేవారండి ఆ చామంతి పువ్వు, అలాగే సూర్యచంద్రుడు. నాకంత జుట్టు లేదు. లేకపోతే నేను కూడా చక్కగా చామంతి పువ్వు పెట్టుకునేదాన్ని. చూడండి ఎంత బాగుందో. నాకు భలే ముచ్చటగా అనిపించింది. అందుకే మీ అందరికీ చూపిస్తున్నాను. ఎందుకంటే ఈ మధ్యకాలంలో జడ అనేది చాలా తక్కువైపోయిందండి. ఎవరికీ ఉండటం లేదు. జుట్టు ఊడిపోతుంది. హెల్త్ ఇష్యూస్ కావచ్చు, లేదంటే వంశపారంపర్యం కావచ్చు. జుట్టు అనేది సరిగా ఉండట్లా. మేము నిలబడిన అందరిలో కూడా ఆవిడ జుట్టు ఒకటేనండి స్పెషల్‌గా ఉంది. అందుకే అందరం కూడా ఆవిడ చుట్టూ చేరిపోయాం. ఆవిడ జుట్టు అలాగే ఆ తర్వాత చామంతి పువ్వు కూడా మీకు దగ్గరగా చూపిస్తాను. అందరం రెడీ అయిపోయామండి మొత్తం. భలే ట్రిప్‌లో ఏంటంటే అందరం కూడా బయలుదేరే ముందు ఒకసారి ఖచ్చితంగా కలిసేవాళ్ళం. వీలైతే ఫొటోస్ తీసుకునేవాళ్ళం, లేదా పలకరించుకునేవాళ్ళం. బాగుంది ట్రిప్ అయితే చాలా బాగా జరిగిందండి. చూస్తున్నారు కదా! అందరూ ఇంచుమించు ఆల్మోస్ట్ లేడీస్ అంతా అక్కడే ఉన్నాం. అదిగోనండోయ్ చామంతి పువ్వు ఎంత బాగుందో చూడండి. వాలు జడ, చామంతి పువ్వు నాకైతే బాగా నచ్చింది.